సాక్షి మీడియాపై కుట్ర జరుగుతోందా? దాన్ని క్లోజ్ చేయాలన్న ప్రయత్నంలో కూటమి సర్కారుందా? ఎట్టి పరిస్థితుల్లో సాక్షి ఉండకూడదని భావిస్తోందా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. సాక్షిని క్లోజ్ చేయాలన్న ఆలోచన ఇప్పటిది కాదు. జగన్మోహన్ రెడ్డిపై అవినీతి కేసులు పెట్టినప్పుడే సాక్షి మీడియాను క్లోజ్ చేయాలని చూశారు. కానీ అభ్యంతరాలు రావడంతో అప్పట్లో ఆ ప్రక్రియ ముగిసింది. ఇప్పుడు ఏపీలో వైసీపీ ఓడిపోవడంతో మరోసారి సాక్షిని క్లోజ్ చేయాలన్న ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. తెలుగునాట ఎల్లో మీడియా హవా నడుస్తున్న క్రమంలో తమకంటూ ఒక సొంత మీడియా ఉండాలని పరితపించారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అందుకే 2008లో ఇందిరా మీడియా నెట్వర్క్ పేరిట సాక్షి పత్రికతో పాటు టీవీ ఛానల్ ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. అప్పటి వరకు ఎల్లో మీడియా చెప్పిందే వేదమన్నట్టుండేది పరిస్థితి. సాక్షి మీడియా ఎంట్రీ ఇచ్చిన తర్వాత పూర్తిగా మారింది. మీడియా వర్గాల్లో ఆధిపత్యానికి గండిపడింది. మీడియా ఉద్యోగులకు వేతనాలు పెరిగాయి. చాలా మంది బాగుపడ్డారు కూడా. అయితే అప్పట్లో కాంగ్రెస్ నాయకత్వాన్ని విభేదించారు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి మరణంతో చాలా మంది గుండెలాగాయి. ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది చనిపోయారు. వారి కుటుంబాలను పరామర్శించడానికి బయలుదేరిన jagan ని అడ్డగించింది కాంగ్రెస్ నాయకత్వం. ఆయన వెనకపోయేసరికి అవినీతి కేసులను తెరపైకి తీసుకొచ్చింది. 16 నెలల పాటు జైల్లో పెట్టింది. ఆ సమయంలో jagan కి బలమైన గొంతుకగా సాక్షి నిలిచింది. దానికి కూడా అవినీతి మరకలు అంటకట్టి క్లోజ్ చేసే ప్రయత్నంలో అప్పట్లో జరిగింది. అయితే న్యాయస్థానం కలుగజేసుకోవడంతో ఆ ప్రయత్నానికి బ్రేక్ పడింది. ఇప్పుడు మరోసారి అదే ప్రయత్నం జరుగుతోంది. కూటమి ప్రభుత్వానికి బలమైన మీడియా మద్దతుంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలతో పాటు ETV, ABN Andhrajyothy, TV5, Maha TV ఛానళ్లు బలమైన మద్దతుదారులుగా నిలిచాయి. ఇక వైసీపీకి సాక్షి మీడియాతో పాటు TV9, NTV, 10 TV అండగా నిలుస్తూ వచ్చాయి. అయితే వైసీపీ ఓడిపోవడంతో ఆ మూడు టీవీ ఛానల్ న్యూట్రల్ పద్ధతిని అనుసరిస్తున్నాయి. వైసీపీకి మిగిలింది ఒకే ఒక్క సాక్షి మాత్రమే. దాన్ని సైతం అడ్డు తొలగించుకునేందుకు కూటమి ప్రభుత్వం సాక్షిపై పడినట్లు తెలుస్తోంది. సాక్షిని ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. అందుకు అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.